Hi friends, good morning. నిజంగా ఇక్కడ లైఫ్ స్టైల్ అనేది దారుణంగా ఉంది. అంటే ఈ అందరికీ సేమ్ సిచ్యువేషన్. ఈ చలికాలం వస్తే సచ్చుడే. వామ్మో, నిజంగా ఇంత దారుణంగా ఉంటుందని అనుకోలే. లాస్ట్ టైం ఒక one year back, two years back మా డాడీకి కూడా ఫుల్ ఇట్లనే అయింది. ఫీవరు, సాతనాకపోడు. ఓ ఈ అసలు చలి వల్ల, చలి అంటే ఇది విచిత్రంగా ఉంటుంది. ఇది మరీ అంతా మంచిగా ఉండదు, మరీ అంత ఓవర్గా ఓవర్ అంటే ఉంటుంది. కానీ దీనివల్ల దరిద్రం ఏంటంటే ఇదే ఫీవర్లు. ఓకే, ఫీవర్ వచ్చిపోవడం అంటే కామన్ అనుకోవచ్చు, కానీ బాడీ మాత్రం సత్యనాశనం చేస్తుంది. నీకు ఓపిక అనేది జీరో పర్సెంట్ కూడా ఉండదు నిజంగా. ఇప్పుడు నేను చేస్తున్నా కదా, ఎట్లా చేస్తున్నానో ఆ దేవునికి తెలియాలి. ఆ ఓపిక అది ఇది అసలు తిండి అనేది సరిగా తింటున్నా నేను. అసలు తిండి తినబుద్ధి అయితే లేదు, ఏం తినబుద్ధి అయితే లేదు. ఆ రోజు ఏమైంది, మొన్న అంత తిండి తినబుద్ధి అవుతలేదు కదా అని శాండ్విచ్ కొనుక్కున్నా. రెండు రెండు శాండ్విచ్ తీసుకున్నా. సరే అదైనా తింటాం కావచ్చని, అది తింటే అది టేస్ట్ లేదు, ఏం లేదు. ఊరిని అనవసరంగా రెండు తీసుకున్నా కదరా అనుకున్నా. అది కొంచెం నిన్ను కొంచెం మంచి అనిపిస్తుంది తింటే, అది కూడా టేస్ట్ లేదు. ఇదేంద్రు ఏ నార్మల్గా ఫుడ్ తిందామంటే తినబుద్ధి అయితే లేదు, ఫ్రూట్స్ తిందామంటే ఏదో అట్లా అట్లా తింటున్నాం. ఇది ఎట్లా మరి, ఏదన్నా ఓకే నచ్చింది ఏదైనా అనుకొని తిందామని ఆ రోజు రెండు తీసుకొని తింటే ఒకటే తిన్నా, ఇంకోటి వారేసిన. ఇక ఒకటి కూడా తినలే, అది కూడా సగం తిన్నా. తింటేనేమో టేస్ట్ ఉండదు, ఫుల్ దూపవుడు. తాగి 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 వాటర్ అవే కడుపులో మొత్తం వాటరే, మిగతా ఏం తిండి లేదు ఏం లేదు. ఓ అమ్మో, ఏం కోసరా నాయన నిజంగా. ఎప్పుడైపోతుందిరా చలికాలం అన్నట్టు అనిపిస్తుంది. చలికాలం ముచ్చట కాదు కానీ ఇవి దిక్కుమాల రోగాలు. ఓ అమ్మో, నిజం మరి నా లైఫ్లో ఇంత వర్స్ట్గా ఏ రోజు అనిపి ఎప్పుడు అనిపించలేదు. ఫీవర్ వచ్చినాయి సిచ్యువేషన్లు ఉన్నాయి వర్స్ట్గా, బా బా దారుణంగా ఇంత దారుణంగా వచ్చింది రా అని అనుకున్నా. కానీ ఇంటికాడ ఉన్నది వేరు ఉంటుంది. ఇంటికాడ అంటే నువ్వు పని చేయాల్సిన అవసరం లేదు, తినకుండా అన్నా ఇంటికాడ ఇంకా నడుస్తుంది. ఇక్కడ నడవదు కదా. ఇలా వన్నవా రేపు బన్నవా సాలరీ కట్ అవుడే, ఇంకేం పాపం పొంతి అని ఉండదు. మహా అయితే ఎనిమిది గంటల డ్యూటీ ఇది చేస్తారు అంతే, మిగతాది ఓవర్ టైం కట్ అవుతుంది. ఓకే, నీ అవ్వ నువ్వు ఇంతగానో పానం మీదకి వస్తే నీకు సాలరీ పైసలు కావాల్సి వచ్చినా సార్ ఆరోగ్యం మంచిగా ఉంటే అన్నీ వేసుకొస్తే అని అంటారు. కానీ ఓకే, అది కరెక్టే కదా. కానీ నార్మల్గా ఉండే వాళ్ళ పరిస్థితి ఏందా అనిపిస్తుంది నాకు ఇంకా. ఓకే, నార్మల్గా ఇప్పుడు వాని చుట్టీలు ఉండవు ఏముండవు, వానికి ఇదే సిచ్యువేషన్ వస్తే ఎట్లా వస్తే ఎట్లా ఏముంది, కట్ అవుతాయి పైసలు ఏముంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.